హైదరాబాద్ ఖేల్ ఖతం, గుజరాత్ చేతిలో ఓటమి. ఏడు మ్యాచ్లు ఓడిన సన్ రైజర్స్ దాదాపు ప్లే ఆఫ్స్ ఆశలు గల్లంతు. అభిషేక్ శర్మ అర్ధ సెంచరీ. ఐపీఎల్ ఎయిటీన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ కీలక మ్యాచ్లో చేతులెత్తేసింది. గుజరాత్ టైటాన్స్ చేతిలో మరోసారి ఓటమి పాలైంది. శుక్రవారం అహ్మదాబాద్ వేదికగా జరిగిన మ్యాచ్లో ముప్పై ఎనిమిది పరుగుల తేడాతో సన్ రైజర్స్ జట్టు ఓటమి చవిచూసింది. ముందుగా బ్యాటింగ్కు దిగిన గుజరాత్ టీం ఆరు వికెట్ల నష్టానికి రెండు వే రెండు వందల ఇరవై నాలుగు పరుగులు చేసింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన సన్ రైజర్స్ టీం చేతులెత్తేసింది. అభిషేక్ శర్మ అర్ధ సెంచరీతో జట్టును గెలిపించాలనే ప్రయత్నంలో అవుట్ అయ్యారు. అనంతరం ఓటర్లు వరుస బ్యాటర్లు వరుసగా పెవిలియన్ బాట పట్టారు. దీంతో ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఆరు రన్స్కే హైదరాబాద్ జట్టు పరిమితమైంది. దీంతో ఈ జట్టుకు దాదాపు ప్లే ఆఫ్స్ ఆశలు గల్లంత అయ్యాయని చెప్పొచ్చు. గుజరాత్ లీడర్ల చేతిలో మా తెలంగాణ లీడర్లే బంద్ అయ్యాయి. ఏ గుజరాత్ జట్టు మీద హైదరాబాద్ జట్టు ఏం గెలుస్తుంది? గుజరాత్ చెప్పులే మొత్తాన్ని మన లీడర్లు కొందరు గుజరాత్తోని చెప్పులు అట్లా గుడికాడ కనబడంగా ఉరికి ఎత్తుకచ్చుకున్నారు చెప్పులు. మరి గసంటి లీడర్లు ఉన్నాక ఇక గుజరాత్ టీంల చేతిలో కూడా మన హైదరాబాద్ టీం ఏం గెలుతుందా? జర ఇది మొత్తం ఇది ఒక వ్యసనం అయిపోయింది. ఐపీఎల్ ఐపీఎల్ పద్దెనిమిది దాకా వచ్చిందంటేనే ఈ కొంతమంది క్రికెట్కు అడిక్ట్ అయిపోవడం వల్ల వీళ్ళ వ్యాపారం ఇట్లా నడుస్తుంది. దయచేసి చూడకండి, ఇది ఒక వ్యసనం. ఇది క్రికెట్ పెద్ద వ్యాపారం అయిపోయింది. మనల్ని వ్యసనపరులు చేసి వీళ్ళు ఆటలు ఆడతారు. ఆఖరికి గుజరాత్తోని చేతిలో మన హైదరాబాద్ టీం కూడా ఓడిపోయింది. గుజరాతోడు ఈ దేవుణ్ణి మొక్కాలంటే ఆ దేవుణ్ణి మొక్కుతా అంటే, గుజరాతోడు ఇది తినాలంటే అదే తింటా అంటే, గుజరాతోడు ఏ పండుగ జరుపుకోవాలంటే గా పండుగ జరుపుకుంటా అంటే, ఆఖరికి గుజరాతోడు వచ్చి హైదరాబాద్ను ఓడిపి ఓడిచ్చిపోయా. ఇట్లా క్రికెట్లో ఓడిపోతేమి, రాజకీయంలో ఓడిపోతేమి, సాంప్రదాయాల్లో ఓడిపోతేమి, పండుగల్లో ఓడిపోతేమి, అన్ని రకాల గు గుజరాత్లోని చేతుల్లోనే మనం ఆగమవుతా అంటే.